రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం పింఛనుదారుడైన భర్త చనిపోతే భార్యకు వెంటనే భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రము మంజూరు చేసి తగిన ఆధార్ పేపర్లు అప్లోడ్ చేయగా వచ్చే నెల భార్యకు పింఛన్ మంజూరు చేయడం జరుగుతుందని గ్రామ పంచాయతీ సెక్రటరీ సుధాకర్ తెలియజేయగా, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పోతున పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు పెన్షన్ విధానంలో ఏ ప్రభుత్వం చేయలేనివి ఈ ప్రభుత్వంలో చేస్తున్నారని, అందుకుగాను ప్రభుత్వ సిబ్బందికి పోతుల పురుషోత్తం చౌదరి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుకు జరిపించడానికి ప్రభుత్వ సిబ్బంది ఒకరోజు ముందే సచివాలయంలో బస చేసి మీకు జామున నాలుగు గంటల నుండి పెన్షన్దారులకు డబ్బులు పంపిణీ చేయడం, గ్రామంలో నూట పదహారు మంది పెన్షన్దారులకు పదిహేను మంది సిబ్బందితో నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఎనిమిది గంటల సమయంలోనే పూర్తి చేయడం గమనార్హమని, మరియు గత నెల తొమ్మిదో వార్డు రాముడు చనిపోగా భార్య అయిన లక్ష్మీదేవికి ఈ నెల పెన్షన్ మంజూరు చేయడం ఈ విషయాన్ని తొమ్మిదవ వార్డు మెంబర్ అయిన ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగింది.
రిపోర్టింగ్ డేట్ వేరే వేసి మేము రిపోర్టింగ్ డేట్
పట్టుకొని వస్తాం. ఈ మంచి కార్యక్రమానికి హాజరవడం మంచిది.
ఎనిమిది వేలు ఉన్నాయి చూడమ్మా. ప్రసాద్కి thanks చెప్పాలా?
ఎంత ఉంది సార్?
చెప్తున్నాడు.
పెన్షన్ కార్యక్రమాల్లో మన గ్రామంలో వితంతువు పెన్షన్, భర్త చనిపోతే భర్తకు వస్తున్న పెన్షన్ని వెంటనే అధికారులు స్పందించి ఈ ఈమెకు పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి సిబ్బందికి, పంచాయతీ సిబ్బంది అయితేనేమి, సచివాలయ సిబ్బందికి అందరికీ మా హృదయ నమస్కారాలు. చేస్తే మంచి పేరు వస్తుంది భవిష్యత్తులో. అలాగే భగవంతుని దృష్టిలో కూడా మంచి అనేది పెంచుకోవడం జరుగుతుంది. కనుక అధికారులందరూ నేను విజ్ఞప్తి చేసేది అంటే, ఒక రికమెండేషన్తో కాకుండా సామాన్యునికి ఇబ్బంది కలిగినప్పుడు మీరు తోడుండి వాళ్ళకి సాయం చేస్తే మీకు మీకు అన్ని రకాలుగా భగవంతుడు ఆశీర్వాదం ఇస్తాడని చెప్పి ఆశిస్తూ
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం భర్త చనిపోయిన తక్షణమే రెండవ నెల భార్య కూడా పెన్షన్ చేయాలనని ఆదేశాలు ఇవ్వగా, మరి భర్తకు సకాలంలో మేము డెత్ సర్టిఫికెట్ ఇచ్చి మరి భార్యకు నెక్స్ట్ మంత్లోనే పెన్షన్ రావటానికి తగినటువంటి పేపర్స్ అన్ని మేము అప్లోడ్ చేయగా మరి సదరు పెన్షన్దారునికి ఈ నెల పెన్షన్ రావటం జరిగింది. ఈ విషయం నాలుగు వేల రూపాయలు పెన్షన్ రావటం జరిగింది.
నాలుగు వేలు
ఇది గౌరవ పురుషోత్తం సోదరు సార్ గారి ద్వారా పెన్షన్దారులకు పంపిణీ చేయడం జరిగింది.
చూడమ్మా, సార్ మంచి సాయం.
రండి, మీరు కూడా ఇట్లా రండి. రండి.
ఏముంది మరకలు?
షేవింగ్ చేస్తున్నావా, వెక్కిరిస్తున్నావా? లేదంటే తెగుతుంది కదా. అయితే సాధారణ రేజర్ వదిలే బ్లేడ్ ప్యాక్ తీసుకో. రండి, మీరు కూడా ఇట్లా రండి. రండి.
ఏముంది మరకలు?